దేవతూల పూయలైరా రామవ రామ రామ రామవ రామ రామ దేవయ మానభావో.
పూజలైనా రామ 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 దేవయ మానుభావ.
దేవతూల పూయలైనా రామవ రామ రామ రామవ రామ రామ దేవయ మానభావ.
పూజలైనా రామ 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 దేవయ మానుభావ.
ఆ నాద మనము ఎద్దమయ్యా రామవ రామ రామ రామవ రామ రామ దేవయ మానభావో. ఏయ్ కటమయ్య కంచు పనులు రామవ రామ రామ రామవ రామ రామ దేవయ మానభావ.
రామ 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 దేవయ మానుభావ.
ఈ మూడు ఏళ్ళ ఇరవై ఒక్క రామ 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 దేవయ మానభావ.
మూడేళ్ళ ఇరవై ఒక్క రామ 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 దేవయ మానుభావ.
మూడు ఏళ్ళ ఇరవై ఒక్క నాగబండి కట్టుకొని బండి బండ నిండా ధనధాన్యం మోసుకొని అటువంటి భార్య భర్తలు మాత్రం అనగానే బండిలోన కొలువు తీరిరి. ఇళ్ళన్ని నుండి పై కొలుసు సాగుతున్నాయి బండ్లు శాబంతులోలే. ఆ వాడలన్న ఎల్లినారే రామ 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 దేవయ మానభావ.
రామ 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 రామ
ఊరంటూ వాసినారే రామ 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 దేవయ మానభావో. అమ్మ ఉల్లి తోటలెళ్ళినారే
రామ రామ రామ
రామ రామ రామ దేవయ మానభావ.
రామ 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 దేవయ మానుభావ.
వాళ్ళు మాలంటూ వాసినారే రామ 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 దేవయ మానభావ.
రామ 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 దేవయ మానుభావ.
అరే రే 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 అటువంటి ఊరుతో కొలసి అడవితో కొలు పట్టానా మా అడవిలకి వెళ్ళి పోతాంటే తెల్లగున్న రౌతును చూసి దేవుడు అనుమోకుతున్నారు, నల్లగున్న రౌతును చూసి నెల నుంచి పూజలు చేస్తున్నారమ్మా. ఢిల్లీ దాకా నోవి ఢిల్లీలో పడి సమయెత్తి కాసు దాకా నోవి కాసు లోపల కై ముద్ద కలిపి పెయ్య దాకా నోవి పెయ్య కాళ్ళు కడుగుతున్నారమ్మా. అమ్మా కలలో దేవుడైరా రామ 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 దేవయ మానభావా. కలలోన దేవుడు కల ఎప్పుతున్నాడు, మధ్యలోన దేవుడు మాట ఎప్పుతున్నాడు. తిరిగి తిరిగి వశకాంతులయ్యి తినచ్చిన వారికి అన్నం పెడుతున్నారు, తినరాని వారు గుట్ట నూకలు ఇస్తున్నారు, ఊర విసుకలు దానం పెడుతున్నారు, శివలకు పంచదార పోతున్నారమ్మా. అరే రే భగవంతు, ఎవరి అని ప్రాపం మేమే చేసినాము, తాగే బావుల్ల మన్ను పోసినవా, తినే ఇత్తాలు చేసినవా, పెరిగే పిల్లల నెత్తులు కొట్టినవా, గుమ్మలముని చల్లు వేసుకు దొంగలించినవా తండ్రి. తిరిగి తిరిగి వశకాంతులై అడవిలకెళ్ళి అటువంటి మర్రి వస్తున్నారమ్మా. అమ్మ వాళ్ళు వచ్చే తవ్వలోనా రామ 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 వాళ్ళు వచ్చేడు తవ్వల్ల పాడుబడ్డ పరమేశ్వరుని అలంగన పడ్డదమ్మా. అమ్మ ఆ గూడి బేడికైనా రామ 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 అమ్మ వాళ్ళు ఏరవచ్చినారే రామ రామ రామ. భార్య భర్తలు మాత్రమనగానేమి పూజకు దిగిన పూలమాలలు పట్టుకొని అచ్చమల చమల్ల బొట్టు పోసంగి సర్వ సంపంగి దేవా గన్నేరు పూలు పట్టుకొని గుడి వేడికచ్చనా. గుడి వేడికచ్చిండ్రు కాదు తండ్రి రామ. గుడి లోపల కసుపు తీసి బయట వారబోయబట్టిరి. సుందాన గుల్లా శుద్ధి చేసి గంధాన గుల్లా గాలింపు చేసి పదెల్ల పబ్బది బట్టి ఐదెల్ల ఆరతి బట్టి తండ్రి జంగం అయ్యా ఎక్కడ ఉన్నావు స్వామి? అభిషేకో ప్రియ శంకర లంకరో ప్రియ విష్ణు కలత ప్రియ నారద ప్రియ భోజన సర్వడి నీళ్ళ గురించి సంతోషపడే బోలా శంకరునివి తండ్రి ఈ ఎక్కడ ఉన్నావు తండ్రి? అన్ని దేవుళ్ళ పూజలు చేసి నీ గుడి వేడికి వచ్చినావు. మునిగని గుండము లేదు, మొక్కని దేవుడు లేడు, చెయ్యని పూజలు లేవు. తిరిగి తిరిగి వశకాంతలమై నీ గుడి వేడికి వచ్చినవయ్యా అని పదెల్ల పబ్బది బట్టి ఐదెల్ల హారతి బట్టి తండ్రి జంగమయ్యా ఆత్మనిశ్చలమైతే పరమాత్మనిశ్చలమౌనా,
ఆత్మనిశ్చలమైతే పరమాత్మ నిశ్చలమౌనా,
ఆత్మనిశ్చలమైతే పరమాత్మనిశ్చలమౌనా.
ఆత్మనిశ్చలమైతే పరమాత్మ నిశ్చలమౌనా.
ఆ పువ్వుకు రంగులు ఉన్నాయి గాని పూజకు రంగులు ఉన్నాయా?
పూజకు రంగులున్నాయి కానీ పూజకు రంగులున్నాయా?
పువ్వు లాంటిదే నీ ఆత్మగా, పూజ లాంటిదే పరమాత్మ.
పూలాంటిదే నీ ఆత్మ, పూజలాంటిదే పరమాత్మ.
పువ్వు లాంటిదే నీ ఆత్మగా, పూజ లాంటిదే పరమాత్మ.
పూలాంటిదే నీ ఆత్మ, పూజలాంటిదే పరమాత్మ.
ఆవుకు రంగులు ఉన్నాయి గాని పాలకు రంగులు ఉన్నాయా?
రంగులున్నాయి కానీ పాలకు రంగులున్నాయా?
ఆవు లాంటిదే నీ ఆత్మ, ఆవు పాలు లాంటిదే పరమాత్మ.
పాలాంటిదే పరమాత్మ.
ఆత్మనిశ్చలమైతే పరమాత్మ నిశ్చలమౌనా?
ఆత్మ నిశ్చలమైతే పరమాత్మ నిశ్చలమౌనా?
కోడికి రంగులు ఉన్నాయి కానీ కోడి గుడ్డుకు రంగులు ఉన్నాయా?
కోడికి రంగులు ఉన్నాయి కానీ కోడి గుడ్డుకు రంగులున్నాయా?
కోడి లాంటిదే నీ ఆత్మ, కోడి గుడ్డు లాంటిదే పరమాత్మ.
కోడి లాంటిదే నీ ఆత్మ, కోడి గుడ్డు లాంటిదే పరమాత్మ.
ఆత్మనిశ్చలమైతే పరమాత్మ నిశ్చలమౌనా?
ఆత్మ నిశ్చలమైతే పరమాత్మ నిశ్చలమౌనా?
మనిషికి రంగులు ఉన్నాయి గాని మనసుకు రంగులు ఉన్నాయా?
మనిషికి రంగులు ఉన్నాయి కానీ మనసుకు రంగులు ఉన్నాయా?
మనిషి లాంటిదే నీ ఆత్మగా, మనసు లాంటిదే పరమాత్మ.
మనసు లాంటిదే నీ ఆత్మ, మనసు లాంటిదే పరమాత్మ.
ఏటికి వంకాలు ఉన్నాయి గాని నీటికి వంకాలు ఉన్నాయా?
ఏటి వంకాలున్నాయి కానీ నీటి వంకాలున్నాయా?
ఏటి లాంటిదే నీ ఆత్మగా, నీటి లాంటిదే పరమాత్మ.
ఏటి లాంటిదే నీ ఆత్మ, నీటి లాంటిదే పరమాత్మ.
ఆత్మ నిశ్చలమైతే పరమాత్మ నిశ్చలమౌనా?
ఆత్మ నిశ్చలమైతే పరమాత్మ నిశ్చలమౌనా?
భగవంతు ఈ జగన్నాథ రాధాకృష్ణ బాయమ్మ పరమేశ్వర మహేశ్వర కరళ కంఠమాల గంగధర అన్ని దేవుతుల పూజలు చేసి నీ గుడి వేడిగా వచ్చినము తండ్రి. మాకు కొడుకు బలం ఇత్తనో ఇంటికి పోతాము, లేకపోతే ఇదే గుళ్ళల్ల మా ప్రాణం చాలిస్తామా అని వాళ్ళు పూయలల్లా అయ్యబట్టనే రామో రామ రామ, ఆ శివలల్లా అయ్యబట్టన రామో రామ అడవిల్ల కంటి నీరు రామ రామ, ఆ సంగమయ్యకు మేళ
అల్ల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  అని ఇందులేడు అందుగలడు ఎందెందు వెతికినా అందందుగలడు నమ్ముకున్నోనికి నాభి అందం ఉంటాడు నారాయణమూర్తి అని. అదృష్టమంతా ఎవడు ఎవడు దురాదృష్టమంతుని బాగా ఎవల తరము కాదు. అందుకే అంటారయ్య కొట్ట కొట్ట ఒక రౌతన్నారు, తిట్టంగా తిట్టంగా ఒక మాట అన్నారు. ఏ పుట్టలు ఏ పామున్నది, ఏ చెట్టు మీద ఏ పిట్ట ఉన్నది, ఏ పిట్ట మనసు లోపల ఏం ఆలోచన ఉన్నది. భార్య భర్తలు పోయే వాళ్ళ ఊరు లేచిపోయింది. గుడిని కళ్ళ చూసి గుడి బయట కట్టి అండి తట్టబట్టి బంగారు పారబట్టి గుడి లోపల కష్టం తీసి బయట ఎత్తిపోసి సుందాన గోళ్ళ శుద్ధి పెట్టి గంధం గాలింపు వేసి ఎదురు బండారు ఎదురు పోసి పందు మండారు పారబోసి ఎద్దడు భూమిని శుద్ధి పెట్టి ఆకు మీద పోక పెట్టి పోక మీద సూది పెట్టి సూది మీద సిరిసి పెట్టి సిరిసి కిందికి పెట్టి సిరిపాదాల మీదికి పెట్టి ఎక్కడున్నావయ్యా గరళ కంఠమాల గంగదేవుడ పక్కన పార్తి గొప్పన గంగదేవి కోటి యంత్రాలు కోటి మంత్రాలు గలవాడ కింద పోయే సీమకు మీద పోయే పక్షికి అన్నం పెట్టే వరదాత నువ్వంటారు తండ్రి. ఓ తల్లి పార్వతమ్మ ఏ మంత్రులు గన్న బిడ్డ ఇంపగల్ల పార్వతి దక్షమైన గన్న బిడ్డ దయగల్ల పార్వతి మేన గన్న బిడ్డ నా మేలు బంగారమా అంబల గన్నమ్మవే ముగురంబల గన్న మూల కుటుంబ జగవిన లోకమాత కారుణ గారుణ ఒప్పున సంపూర్ణ సర్వాప ఏ పాప నీ పేరు చెప్పంగా నిలువెల్ల నా మంచు పొంగి పొరలించే దేవాజంగమయ్యా. సిరిసిల్ల ఎల్లు సిద్దిపేటలు సినకాల పెద్దకాల కలకత్త కాళికమ్మ బెజవాడ కనక దుర్గమ్మ సికింద్రాబాద మాంకాలమ్మ ఎక్కడ ఉన్నారు తండ్రి ఏనాడు కలకల కలకల కన్నీరు తీస్తా అంటే దేవుడు కూసున్న గద్దె కళ్ళ కిందలు అవుతున్నదో అన్నం ఉన్న కన్నీరా అన్నం లేని కన్నీరా పిల్లలున్న కన్నీరా పిల్లలు లేని కన్నీరా ఆవు కన్నీరా గోవు కన్నీరా గొడ్డు కన్నీరా అని దేవుడు ఏనాడు వర్ష వంజన వేసిండో భూలోక నగరం లోపల బుద్ధి గల్ల పట్టం ఉన్నది, పేరు గల్ల పట్టం ఉన్నది. మదనపూరి పట్టణాన్ని పరిపాలన చేసే రాజు ఉగ్రసేన మహారాజు. ఉగ్రసేన మహారాజు భార్య కన్న తల్లి నీలవాతి దేవి. ఇద్దరు బిడ్డలున్నారు. ఇద్దరు బిడ్డలతోడ కొడుకు సంతానం కావాలని గుడి లోపల పూజలు చేస్తున్నది. మరి వాళ్ళ కడుపు లోపల కొడుకుల సంతానం లేదా దేవుడు ఏనాడు వర్ష లాంఛనం వేస్తే ఇద్దరు బిడ్డల తోడ కొడుకు సంతానం లేదయ్యా, మళ్ళా బిడ్డ సంతానం ఉన్నది. ఈమంటాను ఇస్తా లేకుంటే వెళ్ళి వస్తానని దేవుడు పిరిగడి ఆపా గోడ బండారు పట్టిండు. బండారి బండారి అంటే కొంతమంది వెళ్తే కొంతమంది లేదు. బండారి అనగా పసుపు. మక్కలు పుట్టింది మేళ బండారు, తిరుపతి పుట్టింది తీరణ బండారి, కాశీలో పుట్టింది కచ్చపల్ల బండారి. రారాజు మల్లయ్య బహుమాల గల్లవా నీలమ్మ గన్న కొడుకు వంశమంతుడు మల్లయ్య. చిన్నవాడి దేవుడు శ్రీశైలవాసుడు, అగ్గివాడి దేవుడు ఆకార పిండవ కన్ను ఎండి కన్ను కుడి కన్ను పైడి కన్నట్టు శత్రుకన్ను లోకమంత ఎలుగులు. బహుమాల రారాజు మల్లయ్య మొక్కర రాణి తిరుకొల ఓడించి మొక్కరాణి తిరుకొల మొక్కించి కర్యావును కోసి కందురు వేసి బండి బండారు తెచ్చినవురా బాలుడా మల్లయ్య, నీ బండారు నాకు పని చేయాలా అని పిరిగడి ఆపాకు బట్టి దండవాడు రో జంగమయ్యవో రామా, చే దండవాడు రో జంగమయ్యవో రామా, మాయల గల్లవాడు మంత్రాల గల్లవాడు యంత్రాల గల్లవాడు ఇద్దరే గల్లవాడు ముద్రే గల్లవాడు పిరిగడి ఆపాకు రా దేవుడు పట్టేనా,
చలో చలో
గోడ బండారి రా దేవుడు పట్టేనా, ఏమని మాట రా మాట అంటున్నాడు, ఏమని జ్ఞానం రా జ్ఞానం పలికేనా, మందులు మందులు మందులేన వద్రనా, మాయల మత్తులు మందులేన వద్రనా. ఓ పరాశక్తి.
ఓ పరాశక్తి అరే
ఉత్తరాల ఊడిగేరు సత్యనారాయణ ఏరు తూర్పున తుంగ ఏరు పాటాల పత్తి ఏరు వగశాన గండి ఏరు కాకల పిల్లారు ఏరు కన్న పిల్ల కాలుకోరి కన్న పిల్ల కాలుగోరు పుట్టుపోకు వినరం పూత పిల్లలు రమ్మెర గుట్ట విని గుండి ఏరు కట్టు విని గండి ఏరు తూడి ఏరు తుమ్ము ఏరు భూముల పూత ఏడు ఏడు గడ్డి ఏరినక్క ఏడు గడ్డి ఏరినక్క ముసలాని ముట్టి పక్క పరిసాని పక్క పక్క వంగి రోడ్డు దాకా మూడు దాకా ఏడు ముద్దలు గట్టి ఎట్ల పోయే వారికి వారికి మందు వద్ద విట్ల వచ్చి మాట్లాడతాం మన దగ్గర మంది విద్యాల మందు. అబ్బా
అది పోతాడు.
తిరిగడి అబాగురా దేవుడు పట్టేనా చేలు తిరిగడి అబాగు దేవుడు కూడా పడత ఉన్నాడు.
చలో చలో
దండివాడు జంగమయ్య అంగంగరా లింగాలురా కోటి వేల లింగలగల్లా సంకలోన జింక పిల్ల సర్వేశ్వర రూపంగల్లా దండివాడు జంగమయ్య యాపాకుల కట్టలు కూడా చేతులోన పట్టినాడు. అరి చేతులరా దేవుడు కొట్టేనా. అల్ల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 lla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 ll దేవదంగమయ్యా,
మాయమాయిండు దేవతంగమయ్యా,
గుడి ముందు పుట్టిండు దేవదంగమయ్యా.
దేవతంగమయ్యా,
అయ్యో గుడిలో నా కన్న తల్లిరా రామ రామ.
గుడిలోన కళ్ళ తల్లిరా రామ రామ,
గంట సప్పుడు శవున పెట్టనే రామ రామ రామ.
ఓరి గంట తప్పుడు దేవుని పెట్టనే రామ రామ.
గంట సప్పుడు శవుకు సప్పుడు శవున పెట్టింది. అరే గుడిలోన పూయలు ఎత్తుంటే గుడి ముందరికి వచ్చి గనగన గనగన గంట కొడుతున్నాడని అచ్చగల్లా బుచ్చగల్లా జోగుల సన్నాసు వరదేశ పరదేశాన్ని అగో పట్నా తపసు భిన్నం వేసుకొని తపసు బంది పెట్టి ధనాధనం అంట గుళ్ళకెళ్ళి గుడి ముందడికి వత్తది. అమ్మ సంగం అయ్యని కళ్ళ చూస్తేనే రామవో రామ రామ.
రామ రామ.
అయ్య సంగం అయ్య నీవు నాయనో. ఏ ఊరు ఉన్నది, ఏ పల్లె ఉన్నది, గుడి ముందడికొచ్చి గనగన గనగన గంట కొట్టు మా తపస్సులు భిన్నము చేసినవు నాయన. అయ్యా ఎందుకంటే వచ్చినవు తండ్రి? ఇది ఊరు అనుకున్నవా, పల్లె అనుకున్నవా, లేచిన కళ్ళం అనుకున్నవా, ఏ ఊరు అనుకున్నవయ్యా? మరి ఎందుకంటే వచ్చి మా పట్టిన తపస్సులు భిన్నము చేసినవు? ఏ ఊరు ఉన్నది, ఏ పల్లె ఉన్నది, మనుగొన్న భూములు మందనావు లేడా,
మరిగన్న బొమ్మలు మందరావు లేడ, మరిగన్న బొమ్మలు మందరావు లేడ,
రాజ్యము పేరు చెప్పు సంగమ, దేశము పేరు చెప్పు సంగ.
రాజమ్మ పేరు చెప్పు దంగ, దేశమ్మ పేరు చెప్పు దంగ,
మనుగొన్న భూములు మందనాము లేడ, తిరిగొన్న భూములు తిప్పపూల లేడ.
తిరిగన్న బొమ్మలు తిప్పపురమేడ, తిరిగన్న బొమ్మలు తిప్పపురమేడ,
నీ బిడ్డ బిడ్డోల, నీ కొడుకు బిడ్డోల, నీ కొడుకు బిడ్డోల నేనల్ల ఉన్నాను.
నీ కొడుకు బిడ్డలు నేనల్ల ఉన్నాను, నీ కొడుకు బిడ్డలు నేనల్ల ఉన్నాను,
ఎందుకంటే వత్తివి సంగమా, చిన్నపాటి పేరు చెప్పావు.
ఎందుకంటే వద్ది దంగ చిన్నపాటి పేరు చెప్పవా,
ఊరు లేకపోయనే నా బిడ్డ, పల్లె లేకపోయనే నా బిడ్డ,
ఊరు లేకపోయేనే నా బిడ్డ, పల్లె లేకపోయేనే నా బిడ్డ,
పాడుబడ్డ గుళ్ళను నా బిడ్డ పాటికల్లా కట్టింది నా బిడ్డ,
ఆడవాళ్ళ గుల్లనే నా బిడ్డ, పాటికల్లా నా బిడ్డ,
దిక్కులేని గుళ్ళను నా బిడ్డ దీపాలు పెట్టినావు నా బిడ్డ.
దిక్కులేని గుల్లనే నా బిడ్డ, దీపాలు పెట్టినావే నా బిడ్డ.
ఓ బిడ్డ నీలవాతి పాడుబడ్డ గుళ్ళు పాడి పెట్టినావు, దిక్కులేని గుళ్ళు దీపాలు పెట్టినావు. ఆ తీర్థ వచ్చిన మా తీర్థ వచ్చిన చేసుకున్న భర్త చేతి దెబ్బ కొట్టిండ బిడ్డ. ధనముంటే దాచుకోవాలి బిడ్డ, రోగం వచ్చే డాక్టర్ చూసుకోవాలి, కట్ట వచ్చినప్పుడు పది మంది చెప్పుకోవాలి. నీకు ఏమి కట్ట వచ్చనే నా బిడ్డ, ఏము బాధలు వచ్చనే నా బిడ్డ.
ఏమి కట్టవచ్చనే నా బిడ్డ, ఏమి
బిడ్డ.
ఏం కష్టం వచ్చింది, ఏ ఊరు బిడ్డ, ఎందుకంటే వచ్చి బాధపడుతున్నావని అన్నవు నాయనా.
అవును బిడ్డ,
అయ్యా రోగం అంతా డాక్టర్ ఉంచుకోవాలి, ధనం ఉంటే దాచుకోవాలి, కష్టం వచ్చినప్పుడు నలుగురు తోడు చెప్పుకోవాలా అంటారు. అయ్యా ఇక్కడి దగ్గర ఉన్నది బారా పన్నెండు యామణ దూరాన మదనాపురి పట్టణ వేల నా భర్త ఉగ్రసేనరాజు, నా పేరు నీలావతి దేవి.
మదనపూరి పట్టు.
నా గర్భసాల ఉన్నారు ఇద్దరు బిడ్డలు నాయనా. పెద్ద బిడ్డ అటువంటి మదన సుందరి, చిన్న బిడ్డ సపన సుందరి ఉన్నది తండ్రి. నా గర్భసాల ఇద్దరు బిడ్డలు ఉన్నారు, ఇద్దరు బిడ్డలు ఉన్నారు. కానీ నా ఇద్దరు బిడ్డలకు పెళ్లి చేస్తారు రేపు. మరి పది మంది బిడ్డల కన్నా ఒక్క బిడ్డను కన్నా ఆడపిల్లలకు రెండు అంశాలు, రెండు గోత్రాలు అంటారు. ఆడవిళ్లకు మరి నాలుగు పండుగలు, మొగోనికి ఒక్క పండుగ అన్నారు. ఆడపిల్లకు పుట్టినాడు పురుడు పండుగ, పెరిగినాడు కాళ్ళగోళ్ళ పండుగ, పెళ్లినాడు పెళ్లి పండుగ, సచ్చినాడు పెద్ద పండుగ. మోగోనికి పుట్టినాడు పురుడు పండుగ, పెరిగినాడు పెళ్లి పండుగ, సచ్చినాడు పెద్ద పండుగ అంటారు. మరి నా బిడ్డలు ప్రతి ఆడవిళ్లకు మెడలోన తాలివడదాకా అవ్వగారు గోత్రం మోత్తది, అవ్వగారు వంశం మోత్తది. ఆడవిల్ల మెడలోన తాలివడి తటువంటి తల మీద పిరికడు అక్షంతలు పడ్డట్టయితే మరి తల మీద పిరికడు అక్షంతలు పడ్డ రోజు కాడికి వెళ్ళి మొదలు పెడితే బొంగ ఈ అటువంటి బొక్కలు బొందలు పడదాకా అవ్వగారు వంశం మోత్తది, అవ్వగారు గోత్రం మోత్తది ఆడది. నా ఇద్దరు బిడ్డలకు పెళ్లి చేస్తా, ఓ ఊళ్ళకి వెళ్ళిపోయి అత్తగారింటి కాడ బతుకుతారు ఆడవిలు, అక్కడోళ్ళు కానీ ఇక్కడోళ్ళు కాదు. కానీ నాకొక్క కొడుకు ఉంటే కష్టానికి సుఖానికి అయ్యా మనున్నాడు బుక్కడ అన్నం పెట్టి అరుచుకుంటాడు, సచ్చినాడు తొల తలకొరై పెడతాడు నా కొడుకు. అందుకొరకే నాకు ఒక్క కొడుకు కావన్నాని భగవంతుని పూజలు చేసుకుంటా బయలుదేరి రాంగ్ ఇక్కడ గుడి కనబడ్డది. ఈ గుడిలోన పూజలు చేత్తన్నా. దిక్కై వచ్చినవా ధీమై వచ్చినవా అయ్యా మా బేడిగచ్చి మా బాధ అడిగినవు, నా కష్టము నీకు చెప్పుకున్నాము కాబట్టి ఒక్క కొడుకు ఫలమోడి అట్టు తండ్రి మాకు కొడుకు ఫలమైనా ఓయ్.
ఇప్పుడు ఆ జంగమయ్య అన్నాడు, బిడ్డ దేవుడు అంటే నీ కళ్ళకు కనబడాడు, దేవుడు అంటే ఒక్క గాలి రూపం. బిడ్డ నమ్ముకుంటే నారాయణమూర్తిని నేనే. శివుని దగ్గర ఉండే శివపాల జంగమయ్యను శివుని రేలక జోలిగట్టి జోలిండ పొలాలు వచ్చి లేని వారికి ఇచ్చిరాపో బిడ్డ అని భూలోక నగరం నన్ను దాగదోలేను. కొడుకులు లేరని నువ్వెందుకు ఎడవాలే? ఇచ్చుకుంటూ ఇచ్చుకుంటూ రాంగ నా దగ్గర ఒక్క ఫలం ఉన్నది విస్త తీసుకుంటావా బిడ్డ?
నీ దగ్గర పొలం ఉన్నది ఇత్తవా? ఇత్తనంట ఆశ, కొడతనంట భయం, పెడతనంట ఆశ. అయ్యా పొలం ఇత్తనున్నావు కాబట్టి దోషిడి దాపెదాను దోసిట్లా పొలమే, దోసిట్లా దాపెదాను దోసిట్లా పొలమే.
దోసిట్ల ఫలం ఇస్తే దోసగాని ఫలమమ్మా.